హాయ్ వ్యూవర్స్, వీడియోకి కంటెంట్ రెడీ చేస్తున్న మూమెంట్లో ఒక కన్ఫ్యూజన్ ఏంటది, ఈ వ్యూహ సినిమానేమో ఆపండి అయ్యి అని చెప్పేసి కోర్టు చెప్పింది. అండ్ తెలంగాణ హైకోర్టుకు సంబంధించేమో ఇంకో తీర్పు రేపు 27వ తారీఖున అన్నారు. ఈ రోజేమో విజయవాడలో ఈ వ్యూహం సినిమా సంబంధించి Pre-release Event. అసలు ఏం జరిగింది? జగన్కి అదేవిధంగా ఆర్జీవీకి, రామ్ గోపాల్ వర్మకి దెబ్బ మీద దెబ్బ ఏంటి? పాపం ఆర్జీవీనా, లేదంటే ఆయనకున్నటువంటి తెలివితో పాపం లోకేష్ అనుకోవాలా? రియాలిటీ ఏంటో మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్, రామ్ గోపాల్ వర్మ తాను చాలా తెలివిగలవాడినని, తను చాలా లాజికల్గా మాట్లాడతానని, తను అసలు ఎవరికి దొరకనని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. కోర్టులో జడ్జిలు అలా కాదుగా, చిన్న పాయింట్ దొరికినా సరే ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేస్తారు. నిన్న వ్యూహం సినిమాకి సంబంధించి హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో లోకేష్ తరఫున ఉన్నటువంటి లాయర్లు వెళ్ళి ఏం మాట్లాడారు అన్నారంటే, సార్ ఈ సినిమాలో టీడీపీలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని, నా క్లయింట్ లోకేష్ని తక్కువగా చూపిస్తూ ఉన్నారు. అండ్ ఏమాత్రం పొంతలేనటువంటి సన్నివేశాలు కూడా పెడుతూ ఉన్నారు, అది కరెక్ట్ కాదు అన్న వీళ్ళు చెప్పున్నారు. ఆల్రెడీ సెన్సార్ బోర్డు సర్టిఫికెట్ ఇచ్చింది, అది కూడా మరలా censor board, central board of film certification revising కమిటీకి వెళ్ళింది, వాళ్ళు ఓకే అన్నారు. మరలా ఇప్పుడు అబ్జెక్షన్ ఏంటన్న వీళ్ళు వాళ్ళు చెప్తే, అవతల వాళ్ళు ఏది నిర్మాతల తాలూకు వాళ్ళు చెప్తే, మరలా వీళ్ళ తాలూకు వాళ్ళు ఏం చెప్పారు, మేము మెన్షన్ చేస్తున్నది ఏంటి, ఈ సినిమా అన్నది క్లియర్గా రాజకీయ ప్రేరేపితమైనది. ఈ సినిమాలో మమ్మల్ని బ్యాట్ చేయడం ద్వారా ఏపీలో ప్రజెంట్ అధికారంలో ఉన్నటువంటి పార్టీ వైసీపీ, దాని అధినేత జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూరుతుంది. రానున్న రోజుల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి కాబట్టి ఇది సమాజం మీద కీలక ప్రభావం చూపుతుంది అండ్ టీడీపీకి నష్టం చేకూర్చే విధంగా ఉంటుంది అండ్ ప్రజల మైండ్ సెట్ కూడా డైవర్ట్ చేస్తుంది, కరెక్ట్ కాదు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఈయన రామ్ గోపాల్ వర్మ అనే డైరెక్టర్ ఉన్నారు కదా, ఇతను ఈ సినిమా తీస్తున్న సందర్భంలో, వ్యూహం అనే సినిమా తీస్తున్న సందర్భంలో ఎన్నో సందర్భాలలో జగన్మోహన్ రెడ్డిని కలిసి అతను ఇచ్చే సలహాలు సూచనలు తీసుకుని దానికి తగ్గట్టుగా ఈ సినిమాలో మా క్యారెక్టర్లు ఫ్రేమ్ చేసి పెట్టాడు. ఇతనే గతంలో అమ్మ రాజ్యంలో కడపరెడ్లని, లక్ష్మీ సెంటియారని, వంగవీటి అని ఇటువంటి సినిమాలు కూడా తీసున్నాడు. వాటి వల్ల కూడా మేము నష్టపోవాల్సి వచ్చింది, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా పార్టీ శ్రేణులు కావచ్చు, మా పార్టీ నాయకులు కావచ్చు చాలా ఇబ్బంది పడ్డారని చెప్పేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొక ఎత్తు, ఇందాక ఒక పాయింట్ అన్నానే, తానే తెలివిగల్ల వాడని చెప్పేసి ఆర్జీవి అనుకుంటూ ఉంటాడు, కానీ జడ్జికి చిన్న పాయింట్ దొరికిన చాలా కత్తిరిస్తారండి. ఈ పాయింట్ ఏంటంటే, రామ్ గోపాల్ వర్మ గతంలో పలు సందర్భాలలో తనకి జగన్ అంటే ఇష్టమని, చంద్రబాబు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం లేదని చెప్పేసి అన్నాడు. రీసెంట్గా పవన్ కళ్యాణ్ చాలా ఇష్టమని, పవన్ కళ్యాణ్ తన వీరాభిమాని, అందుకే అతనితో సినిమా తీసే శక్తి తనకు లేదని ఎటకారంగా చెప్తా ఉన్నాడు. బట్ రియాలిటీ ఏంటి? We know that అతనికి జగన్ అంటే వల్లమాలైన అభిమానం, ప్రేమ. మేబీ కొంతమందికి ఏ అనే పర్సన్ ఇష్టం లేనప్పుడు తెలియకుండానే బి అనే వ్యక్తి మీద గౌరవమో ఇష్టమో పెరుగుతాయి. అలా ఇతనికి టీడీపీ అంటే నచ్చకపోవటమో, బాలకృష్ణ అంటే నచ్చకపోవటమో, చంద్రబాబు అంటే నచ్చకపోవటమో, లోకేష్ అంటే నచ్చకపోవటమో, లేదంటే పవన్ కళ్యాణ్ అంటే నచ్చకపోవటమో, వీటన్నిటి వల్ల కూడా ఇక అవతల ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాబట్టి అతని మీద ఇష్టం పెరిగి ఉండొచ్చు, అది కూడా రీజన్ అయి ఉండొచ్చు. వీటన్నిటి మీద ఇప్పుడు ఏమైంది, సినిమాల మీద ఎఫెక్ట్ పడతా ఉంది. ఎంతకంటే నిన్న సిటీ సివిల్ కూడా చాలా క్లారిటీగా చెప్పారు, ఓటీటీలు కానీ, యూట్యూబ్లు కానీ, సోషల్ మీడియాలో కానీ, థియేటర్లో కానీ, బహిరంగ కానీ ఎక్కడ కూడా ఈ సినిమాని ప్రదర్శించవద్దు క్లారిటీగా చెప్పండి sir. Central board of film certification వాళ్ళు కూడా సర్టిఫికేట్ ఇచ్చారండి, ఇంకేంటంటే అదేనంటే నో, మేము ఒప్పుకోమని చెప్పి సిటీ సివిల్ కూడా చెప్పింది. తర్వాత central board, I mean censor board already certificate ఇచ్చారు కదా, సో ఏదో విధంగా రామ్ గోపాల్ వర్మ రిలీజ్ చేసుకునే ప్రయత్నాలు చేయొచ్చు. అందుకని చెప్పేసి ఈయన లోకేష్ ఏం చేశాడు, తెలంగాణ హైకోర్టును అప్రోచ్ అయ్యాడు. ఏమని, ఏదైతే సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చారో దాన్ని రద్దు చేయండి, సినిమా విడుదల అసలు ఆపేసేయండి, సినిమాని అసలు బ్యాన్ చేసి పడేసేయండి, రద్దు చేసేయండి, అదిగా రావద్దు అని చెప్పేసి. దానికి సంబంధించి తెలంగాణ హైకోర్టులో వచ్చేసి రేపు 27వ తారీఖున తీర్పు అనేది ఉంది, అఫ్కోర్స్ విచారణ అనేది ఉంది. ఈలోపు ఆ సినిమా నిర్మాతలు ఎవరైతే ఉన్నారో, డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది, సమన్లు ఇవ్వడం జరిగింది. ఇక ఆల్రెడీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి మొత్తం ప్లాన్ చేసుకున్నారు. ఎందుకు, సెన్సార్ బోర్డు వాళ్ళు ఎప్పుడైతే సర్టిఫికేట్ ఓకే చేశారో, ఫస్ట్ సెన్సార్ బోర్డు వాళ్ళు ఓకే చేయలే. అప్పుడు రామ్ గోపాల్ వర్మ ఏం మాట్లాడాడు, వైసీపీలు ఏం మాట్లాడారు మనం మొత్తం చూసాం. రివైజింగ్ కమిటీకి పంపారు, రివైజింగ్ కమిటీ దగ్గర నుంచి ఓకే అని చెప్పేసి వచ్చింది. ఇక దాంతో వ్యూహాన్ని ఎవరు ఆపలేరు, అది ఇదని హడావుడి చేశాడు వర్మ. ఇక ఆ మూమెంట్లోనే విజయవాడలో గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేశారు ఈ రోజు. దీనికి మరల వైసీపీలో ఉండే హెమాహెమీలు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు మొత్తం కూడా పొలిటికల్ అంతే, క్లియర్గా అర్థమైపోతూ ఉంది. ఒకప్పుడు రామ్ గోపాల్ వర్మ అంటే సినిమాలకి సంబంధించి కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ ఉండేవాడు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ అంటే వివాదాల కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నాడు. అండ్ మోర్ ఓవర్ అసలైనటువంటి అతిపెద్ద వైసీపీ వీరాభిమాని అన్నట్టుగా, లేదంటే వైసీపీ కార్యకర్త అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉన్నాడు. సో ఈరోజు pre release event చేసుకొని సినిమా రిలీజ్ చేయలేకపోతే ఎంత పెద్ద ఫెయిల్యూర్ అది. పాపం ఆర్జీవీ అన్నామా, లేదంటే అబ్బే ఇటువంటి ఎన్నో పట్టాడండి పాప నిర్మాతలు అండి అని అంటామా, లేదన్నప్పుడు ఆ ఫండింగ్ మొత్తం అసలు వైసీపీ వాళ్ళు కాబట్టి వాళ్ళు అందామా? ఇవన్నీ నార్మల్ అండి. ఏదో ఒక విధంగా బిట్లు బిట్లు కట్ చేసినా సరే రిలీజ్ చేస్తారండి బ్యాచ్, అటువంటి వాళ్ళు అంటారా? Let's wait and see. So conclusion అయితే లోకేష్ కానీ టీడీపీ వాళ్ళు కానీ ఈసారి మాత్రం ఎక్కడ కూడా టాలరేట్ చేయటం వల్ల ఏదైనా సరే వాళ్ళని కించపరిచేలా ఉన్నా, వాళ్ళ పార్టీకి నష్టం చేకూర్చేలా ఉన్నా, అది సినిమా అయినా సాంగ్ అయినా బయట యూట్యూబ్ వీడియో అయినా లేదా బయట ఫ్లిక్స్ అయినా ఎక్కడ కూడా టాలరేట్ చేయటం. కేసుల దాకా వెళ్తున్నారు, కోర్టులు అప్రోచ్ అవుతున్నారు, సాక్ష్యాలు మొత్తం ముందు పెడుతున్నారు, అవతల ఉన్నటువంటి వాళ్ళకి అయితే శిక్షలు పడేలాగా చేస్తున్నారు, లేదంటే వాళ్ళ ఏదైతే తీసినటువంటి సినిమానో లేదంటే వీడియోలో ఏమైనా ఉంటే అవి తీసేసేలాగా చేస్తున్నారు, లేదంటే అవి ఎక్కడెక్కడ ఆగిపోయేలాగా చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ మొన్న నిజంగా ఒక రకం ప్రగల్భాలే పలికాడు. వ్యూహాన్ని ఎవరూ ఆపలేరు, అరచేతులు అడ్డుపెట్టి సూర్యుడిని ఆపలేరు, రకరకాలుగా మాట్లాడాడు. ఇప్పుడే సమాధానం చెప్తాడు. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ ఏమంటాడంటే ఈ కోర్టులకు సంబంధించి కానీ రిమైనింగ్ వాటికి సంబంధించి కూడా మొన్న మధ్య కొంతమంది మహిళా లాయర్లు కూడా నాగార్జున యూనివర్సిటీలో ఇతను వెళ్ళి మాట్లాడినప్పుడు చాలా అసభ్యకరంగా ఉండి అద్దెనిదని అన్నప్పుడు వాళ్ళంతా కూడా ఇతను పరువు నష్టం దావా వేయటం వల్ల సంథింగ్ ఏదో సమాపణ చెప్పలేదు అంటున్నప్పుడు కూడా చాలా డిఫరెంట్ ఫార్మాట్లో మాట్లాడాడు ఇతను. అప్పుడైనా కాదు, మీరు రిమైనింగ్ చాలా సందర్భాలు మీరు చూడండి, నాకు చట్టాలు తెలుసు, నేను ఎక్కడ తప్పు చేయాలా, నన్ను ఎవరు ఏం చేయాలన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. మరలా అతను మాట్లాడే వామ్ము ఏంటి ఎట్ట మాట్లాడుతుండే ఈ మనిషి అని చెప్పి చాలామంది అనుకుంటా ఉంటారు. అయినా సరే నేను తప్పుగా మాట్లాడతా, నాకు చట్టం తెలుసు, నాకు రాజ్యాంగ రక్షణ కల్పిస్తుంది, నేను భారతదేశ పౌరుణ్ణి, so I know my rights అన్నట్టుగానే బిహేవ్ చేస్తూ ఉంటాడు. అలాగే చట్టానికి లోబడే కదా ఎవరైనా కానీ ఉండాల్సింది. అదే విషయాన్ని ఇప్పుడు కోర్టు గుర్తు చేస్తూ ఉంది. సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ విషయంలో కావచ్చు, ఆ సినిమా రిలీజ్ విషయంలో కావచ్చు, రాను రోజులు ఇంకా చాలా విషయాల్లో. ఎందుకంటే ఎప్పుడు మన రోజు అన్నట్టుగా ఉండదు, బాల్ ఇప్పుడు మన కోర్టులోనే ఉండదు. సో మొత్తానికి Ram Gopal Varma and Jaganmohan Reddy and YCP వాళ్ళు అయితే ఈ వ్యూహం సినిమాలో ఓ రకంగా వాళ్ళ వ్యూహం పక్కదారి పట్టినట్టే, వ్యూహం నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆగిపోయినట్టే, రిలీజ్ కాకుండా ఉంటుంది. ఒకవేళ రిలీజ్ అయితే మళ్ళీ ఆ కట్లు ఈ కట్లు ఓ 1.25 లక్ష ఉంటాయి. రాను రోజుల్లో దీనికి సంబంధించి మరి ఏ రకంగా ఎలా ఏంటనేది చూద్దాం. ఎందుకంటే వీళ్ళు చాలా తెలియగలరు. ఇందాక ఒక మాట ఎందుకో తెలుసా, వీళ్ళు వేరే దేశంలో రిలీజ్ చేసి దానిని అక్కడున్న ఓటీటీలో పెట్టి, లేదు అక్కడ ఉన్నటువంటి వేరే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పెట్టి దానిని అందరూ కూడా పంపించే బ్యాచ్ వీళ్ళు. లేదంటే మా సినిమా ఎవరో లీక్ చేశారు అయ్యో అని చెప్పేసి బాధపడి వాళ్ళే లీక్ చేసుకునే బ్యాచ్. వాళ్ళ కంటెంట్ జనాలకి వెళ్ళాలంటే డబ్బుగా తనకు ముఖ్యం. కంటెంట్ జనాలకు రీచ్ అవ్వాలా, దానివల్ల వైసీపీ లాభపడాలా, టీడీపీ నష్టపోవాలా, అండ్ జనాలు వచ్చేసి టీడీపీలో ఉన్నటువంటి కీలకమైన వాళ్ళని చూసి నవ్వుకోవాలా, ఆర్జీవీని ఆహా ఓహో ఆర్జీవీ అనాలా, జగన్కి వచ్చేసి భజన చేయాలా. వీళ్ళకి మెయిన్ టార్గెట్ అది. ఆ వేలోని వీళ్ళు ఏదైనా సరే చేసే సమర్థులు. అక్కడ ఉంది ఆర్జీవీ, చూద్దాం ఏం చేస్తాడు.